MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
బాబు, పాప పుట్టేంత వరకు ఆ జర్నీలో చాలా హ్యాపీ మూమెంట్ కానీ, కష్టం అనిపించింది, బాధ అనిపించింది అన్న మూమెంట్ కానీ ఏమైనా ఉందా?
హ్మ్. అవును. <chuckles> ఎందుకుండవు లక్ష్మి, లైఫ్ సాఫీగా జరగదు కదా!
హ్మ్.
అంటే పరిస్థితులు మారిపోతాయమ్మా. అది ఎవరి తప్పు, ఎవరి ఒప్పు అని చెప్పను గానీ, మా వారిలో చాలా చేంజ్ వచ్చింది తర్వాత. ఎందుకో నేను అస్సలు నచ్చేదాన్ని కాదు. ఇంటికొస్తే గొడవనమాట. ఎలా అంటే చిన్న చిన్నవి కాదు, పెద్ద పెద్ద గొడవలు. నాకు అర్థమయ్యేది లేదు. తను చెప్పినట్టల్లా చేసేదాన్ని.
హ్మ్.
కొన్ని సంవత్సరాలు లక్ష్మి, అమ్మోళ్ళతో మాట్లాడొద్దంటే మాట్లాడేదాన్ని కాదు. తమ్ముళ్ళతో మాట్లాడొద్దంటే మాట్లాడేదాన్ని కాదు. ఆఖరికి వాళ్ళ అమ్మా నాన్నలతో, వాళ్ళ తమ్ముళ్ళతో కూడా మాట్లాడొద్దన్నారు.
హ్మ్.
అప్పుడు ఎదురు తిరిగాను. అసలు మీకు ఎవరిష్టం? మా అమ్మా నాన్నలు అన్నారు, మా తమ్ముళ్ళని అన్నారు, వదిలేశాను.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఇంకెవరెవరినో కూడా అన్నారు.
హ్మ్.
ఇప్పుడు మీ అమ్మా నాన్న మీ తమ్ముళ్ళ మీదకి వచ్చారు. అంటే మనకెవరు అవసరం లేదా ఇంకా అనేసి.
హ్మ్.
అది అంటే అట్లా ఆర్గ్యుమెంట్స్ అనమాట. నేనేంటంటే అందరితో బాగుందాం అంటాను.
అవును.
తనదేంటో నేను అనేదాన్ని, మనం ఏమన్నా అడవిలో ఉన్నామా, మీరు నేను పిల్లలే ఉండడానికి అని చెప్పేసి అనమాట.
హ్మ్.
తర్వాత నేనే నచ్చేదాన్ని కాదు.
హ్మ్.
సో అది అర్థం చేసుకునేటప్పటికి చాలా సంవత్సరాలు అయిపోయింది, డ్యామేజ్ అయిపోయింది. సో నాకు ఎటువంటి సపోర్ట్ కూడా ఉండేది లేదనమాట, ఎమోషనల్లీ, ఫైనాన్షియల్లీ.
హ్మ్. హ్మ్.
మా వారు ఉన్నారు అంటే ఉన్నారు.
హ్మ్.
<chuckles> ఇక్కడ ఫస్ట్ టైం చెప్తున్నాను లక్ష్మి, ఎలా ఉండేదాన్నంటే పతిభక్తి అని అనుకోకూడదు. శ్రావణ మాసం వస్తే వరలక్ష్మి వ్రతంకి పూజ చేసి మా వారి కాళ్ళకు మొక్కేదాన్ని.
హ్మ్.
అందరు నవ్వేవాళ్ళు, ఏంటి పద్ధతి అనేసి. నాకు ఇష్టం భర్త అంటే దైవం అన్నట్టు అనేసి.
హ్మ్.
అట్లాంటిది 15 సంవత్సరాల తర్వాత తన మొహం చూడాలంటే కూడా నాకు విసుగొచ్చింది.
హ్మ్.
ఎందుకంటే ఏది చేసినా తప్పే, ప్రతిదీ తప్పే.
<clears throat>
అసలు ఇంక ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత తనకు అసలు నన్ను చూస్తే హేట్రెడ్నెస్.
హ్మ్.
ఎవరేం చేస్తారు? నేను సిన్సియర్గా చేశాను, సక్సెస్ వచ్చింది.
అవును.
నేను పిల్లలు కొన్ని సంవత్సరాలు సఫర్ అయ్యాము. సో అంటే మా వారి తప్పు అని కూడా చెప్పను, మరి ఎందుకు మారారో అట్లా తెలియదు నాకు.
హ్మ్.
రాను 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 ఏంటంటే తన ఇంట్లో ఉంటే అసలు మాకు ప్రశాంతంగా ఉండలేకపోయేవాళ్ళం.
హ్మ్.
అంటే ప్రతిదీ తప్పే.
హ్మ్.
కూరలో కొంచెం కారం అయిందంటే ఇది ఎవరు తింటారు అన్ని పారేస్తారు.
హ్మ్.
ఉప్పు ఎక్కువైందంటే అట్లనమాట. అంటే తనను మెప్పించడానికి మేము ఏం చేసినా ఎంత భయంగా ఉన్నా కానీ మాకు కష్టమైపోయేది.
హ్మ్.
సో ఫస్ట్ అడిగాను, ఆర్గ్యూ చేశాను, అరిచాను, ఏం చేసినా కానీ ఏమీ ఇది లేదు.
హ్మ్.
చివరికి మా బాబు ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది.
హ్మ్.
బాబు ఉన్నాడు కదా, పెద్దోడు కదా.
అవును.
నా కూతురు అయితే చాలా కష్టం అనిపించేది. అసలు మాట్లాడొద్దమ్మా నువ్వు నాన్నతో అనేది.
హ్మ్.
మాట్లాడకుండా గమ్మున కూర్చుంటే కూడా అది కష్టం అనమాట.
హ్మ్.
ఏం పొగురా, నేను వస్తే మాట్లాడేది లేదా నువ్వు, ఎందుకులే గొడవలని నా పాటికి నేను కామ్గుంటే కూడా అలా అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అయిపోయి ఇంకా ఎందుకు అంటే బిజినెస్లోకి వచ్చాను అంటే ఫైనాన్షియల్గా నా పిల్లలు డౌన్ అవ్వకూడదని వచ్చాను లక్ష్మి.
హ్మ్.
అంటే ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోలేదు కానీ చిన్న మాట చెప్తాను, మనకంటూ ఏమీ వద్దు అనుకుంటాం.
హ్మ్.
హస్బెండ్ ఉన్నాడు కదా చూసుకుంటాడు అనుకుంటాం. హస్బెండ్ వేరేగా ఉన్నప్పుడు మనకెవరు సపోర్ట్ చేస్తారు? ఎవ్వరు చేయరు, అమ్మా నాన్నలు తప్పితే.
అవును.
అమ్మా నాన్నలు చేస్తున్నారు కదా అని హస్బెండ్స్ పక్కకి వెళ్ళిపోతే వాళ్ళ మీద రెస్పెక్ట్ ఏముంటుంది?
అంతేగా.
డబ్బులు కావాలి కానీ అమ్మా అంటే అత్తమామలొద్దు, బావమరుదులొద్దు, ఎవరు వద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నా విషయంలోనే కాదు, నేను ఇప్పుడు ఎంతమందిని వింటానంటే ఇలాంటి వాళ్ళని చాలామంది ఉంటారు మా.
అవును. అవును. కరెక్ట్. హ్మ్.
అప్పుడు నేను ఒక్కదాన్ని అని అనుకునేదాన్ని, ఎందుకున్నాడు ఆనంద్ ఇట్లా అనేసాను.
హ్మ్.
మా వారి పేరు శివానందరెడ్డి.
హ్మ్. హ్మ్.
<laughs> అయితే ఇంకా అలా అయిపోయింది. కొన్నిసార్లు బాగుంటాడు, కొన్నిసార్లు బాగుండరు. అది నా ఫేట్ అనుకుంటాను. తనను కూడా నేను బ్లేమ్ చేయను. ఇంకా నేను ఇలా కాదు, నేనేదన్నా చేద్దాం అనుకున్నాను.
హ్మ్.
ఇద్దరు తమ్ముళ్ళు నాకు ఫుల్ సపోర్టు, ఇద్దరు మరదళ్ళు కూడా సపోర్టు మా.
హ్మ్. హ్మ్.
అంటే చెప్పాడు, నువ్వు గమ్మునుండకు, నీకు తెలివి ఉంది, బుర్రుంది నీకు, ఎందుకు గమ్మున కూర్చొని నేర్చుకుంటా కూర్చుంటావు, ఏదో ఒకటి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడక్క, మేమున్నావు నీ వెనకాల, నా వైఫ్ని తోడిచ్చి పంపిస్తాను, అమెరికా వెళ్ళి కూడా నువ్వేమైనా చేసిస్తానంటే హరిత వస్తుంది నీతో.
హ్మ్. చదువుంది. హ్మ్.
నేను ఇంకప్పుడు బ్యూటీ కోర్స్ నేర్చుకున్నాను.
ఓహ్!
<laughs> దేవుడి దయ వలన పెట్టిన సెకండ్ మంత్లోనే మంచిగా జరిగేది మా.
హ్మ్.
కాకపోతే దీంట్లో కూడా చాలా ఆటుపోట్లు ఉంటాయి కదా, ఎన్నో ఉన్నాయి.
హ్మ్. ఎన్నో ఉన్నాయి గదా! ఆ!
అమ్మ చనిపోయింది, అమ్మ చనిపోయిన తర్వాత నేను డల్ అయ్యాను, తర్వాత నాన్నకు బాగలేకుండా వచ్చేసింది, మా బాబుకి యాక్సిడెంట్ అయింది, ఇలా అప్ అండ్ డౌన్స్.
హ్మ్. హ్మ్.
సో చివరికి పెట్టిన 14 సంవత్సరాల తర్వాత ఒక స్టేజ్కి వచ్చాను నేను.
ఓహ్!
<laughs> ఈ లోపల చాలా అప్ అండ్ డౌన్స్, బాగున్నామని అనుకునే లోపల ఏదో ఒక షాక్ అనమాట.
అవును.
ఇలా
ఇప్పుడు ఈ జనరేషన్ అయితే మాత్రం మేడం, జనరల్‌గా ఏదో ఒకటి కొంచెం చిన్న బాధ కలగగానే అసలు వెంట వెంటనే రియాక్ట్ అవ్వడం, వెంట వెంటనే చేయడం అన్నీ చేస్తూ ఉంటారు.
అంటే నేను
ఈ జర్నీ చూస్తే నిజంగా ఎంత ఓపిక, ఎంత సహనం అనిపిస్తుంది.
<laughs> ఓపికలు వస్తాయమ్మా లక్ష్మి. నేను ఈ జనరేషను చాలా నాకు ముచ్చటేస్తుంది లక్ష్మి, కొంతమందిని చూస్తే. చిన్న వయసులోనే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు, ఒక గోల్ ఉంటుంది, దాని వైపుగా వెళ్తారు. అమ్మాయిలు అంటే ఏదో ఊరికే గమ్మున కూర్చొని వంట చేసుకుందామనే మెంటాలిటీ లేదు. అది తప్పనను, వంట చేసుకోవాలనే చెప్తాను.
హ్మ్.
మీరు నా వీడియోస్ చూస్తుంటే మనుషులు చక్కగా పనులు చేసుకోవాలని చెప్తాను.
అవును.
కానీ మేము ఎలా ఉండేవాళ్ళమంటే అవసరంలా, డబ్బులు అవసరంలా, హస్బెండ్ బాగుండి పిల్లలు బాగుంటే ఇంకేం కావాలి మనకు అనుకునేదాన్ని.
అవును.
అది చాలా తప్పుమ్మా.
యెస్.
ఒక స్టేజ్లో ఎవరికైనా కానీ హస్బెండ్ సపోర్ట్ లేకపోతే వాళ్ళకి ఏం చేయాలా, అంతా నువ్వే చూసుకో, మాకు అసలు అవసరం లేదని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటే హస్బెండ్స్ ఏం చేయాలి తర్వాత?
అవును.
అందుకనే ఆర్థికంగా ఆడవాళ్ళు బాగుండాలి.
హ్మ్.
వాళ్ళ చేతుల్లో ఒక జాబ్ అన్నా ఉండాలి, లేదా ప్రాపర్టీ అన్నా ఉండాలి.
హ్మ్. యెస్.
డిపెండెన్సీ ఈ రోజుల్లో ఉండకూడదుమా.
Yes. Correct ma'am.
Support అనేది కొంచెం చేస్తారు కానీ ఒక ఫ్యామిలీని ఫుల్గా సపోర్ట్ చేయడం అనేది ఎక్కడా జరగదు.
హ్మ్.
నిజంగా మనకంటూ ఒక వ్యక్తిత్వం ఉంటే అమ్మా నాన్న దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి కూడా ఒప్పదు కదా.
హ్మ్. అవును.
ఎందుకు ఇవ్వాలి అమ్మా నాన్నలు? పెళ్ళప్పుడు డౌరీలు ఇస్తారు, ఆస్తులు ఇస్తారు, ఎంతో సపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా కేవలం వాళ్ళ దగ్గర నుంచే డబ్బులు తీసుకోవాలి అనే ఉద్దేశంతో అవతల వాళ్ళు సపోర్ట్ చేయకపోతే ఎంతని సపోర్ట్ చేస్తారు?
అవును.
సో అది తప్పు. రేపు మళ్ళీ మాటలు వినాల్సి వస్తుంది.
అది హ్మ్.
నేనైతే చెప్తాను, ఆడవాళ్ళు జాబ్ చేయాలి లేదా చిన్న బిజినెస్ చేసుకోవాలి. అట్లని పొగురుండకూడదు.
హ్మ్.
కానీ మనం ఎలా ఉన్నా మగవాళ్ళకి పొగురున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడైతే డౌన్ అయిపోతారో, డౌన్ అవ్వకుండా ఉండాలి అంటే వాళ్ళకు మంచి వ్యక్తిత్వం ఉండాలి లక్ష్మి, మంచి అలవాట్లు ఉండాలి.
అవును. యెస్.
ఒక తాగుబోతుకు, ఒక తిరుగుబోతుకి, ఎప్పుడు కార్డ్స్ ఆడే వాళ్ళకి సక్సెస్ రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది?
యెస్.
రాదు. నేను అందుకే చెప్తాను, అలాంటి మగవాళ్ళు ఉన్నప్పుడు నమ్మొద్దు అని చెప్తాను.
హ్మ్.
నమ్మొద్దుమ్మా, మీది మీరు చూసుకోండి, మీ ఆస్తి మీరు జాగ్రత్త చేసుకోండి. మొత్తం వెళ్ళిపోతుంది లక్ష్మి, ఏముండదు మన దగ్గర.
అవును.
బంగారు వెళ్ళిపోతుంది, ఆస్తులు వెళ్ళిపోతాయి. చివరికి పిల్లలు పెద్దోళ్ళు అయ్యేటప్పటికి ఏమీ లేకుండా ఉంటుంది.
హ్మ్.
పాపో బాబో జాబ్ చేస్తే వాళ్ళ మీద మనం డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి.
అబ్బా!
ఎంతమందిని చూస్తాను లక్ష్మి నేను ఇట్లా.
అవును.
తర్వాత వీళ్ళ చేతిలో రూపాయి ఉండదు కదా, వాళ్ళు ఎలా చెప్తే అలా వినాలి. కొడుకును మనవాడే, వచ్చిన కోడలు మంచిగుంటే పర్వాలేదు, అమ్మాయి వేరే ఉద్దేశంతో వచ్చి అత్తగారిని చాలా చీప్గా చూస్తుంది.
హ్మ్.
సేమ్ అదే పరిస్థితి అల్లుడు కూతురు ఇంట్లో కూడా. ఇప్పుడు అల్లుడు అటు ఇటుగానే ఉంటే కూతురు ఇంట్లో ఉంది, ఆమెకి ఏం వాల్యూ ఉంటుంది చేతిలో రూపాయి ఉండకుండా ఉంటే?
హ్మ్. అవును.
కానీ లైఫ్ పార్ట్నర్ కరెక్ట్గా రాకపోతే మనం పిల్లల దగ్గర ఉంటే ఏంటి మన పరిస్థితి?
అవును.
అదే మన దగ్గర ఒక ఇల్లు ఉంది, డబ్బులున్నాయి, ఒక రూమ్ ఇల్లు లక్ష్మి, ఒక రూమ్ ఉంటే చాలు కదా.
హ్మ్. హ్మ్.
మన ఇంట్లో మనం ఉంటాము, మన ఫుడ్ మనం తింటాము, ఏదో మర్యాదగా వాళ్ళ ఇంటికి వెళ్తాము, కొన్ని రోజులు ఉండేసి వస్తాము, అది చాలా గౌరవమ్మ.
కరెక్టే.
మన పాపే కదా, మన బాబే కదా అని ఉన్నదంతా ఊడ్చిపెట్టేసి వాళ్ళకి ఏమీ లేకుండా చేసుకొని చివరికి వాళ్ళు ఒక నెల పంపిస్తారు, ఒక నెల పంపించరు డబ్బులు.
హ్మ్.
వెయిట్ చేస్తూ ఉండాలి. ఏం చేయాలి అప్పుడు? ఏమైనా అనగలమా?
అవును.
వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు బాగుండాలని అనుకుంటాం కదా. ఇలాంటి వాళ్ళని కూడా నేను చాలామందిని చూస్తాను లక్ష్మి.
హ్మ్.
ఎన్నో ఎక్స్పీరియన్స్లు దీంట్లోకి వచ్చిన తర్వాత యావరేజ్ మీద నెలకు ఒక 200-250 మందితో మాట్లాడతాను క్లయింట్స్తో.
యెస్.
ఎక్కువ ఇవ్వను, ఎక్కువ మాట్లాడలేను ఇప్పుడు.
అవును.
సో రకరకాల ఎక్స్పీరియన్స్లు, సైకాలజీ చేశాను కాబట్టి ఏదో చిన్న కౌన్సిలింగ్ అని చెప్పను కానీ లక్ష్మి, చిన్న సలహాలు ఇస్తాను.
కౌన్సెలింగ్స్ కూడా చేస్తారు కదా!
మనుషుల్ని గమనిస్తే పాపం ఎన్నో బాధలు, అసలు డబ్బులుండి కూడా తృప్తి లేని వాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్. Yes ma'am.
Husband గట్టిగా అరిస్తేనే ఏడ్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి అది ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
ఏంటి అన్నీ బాగుండి హస్బెండ్ ఒక మాట కోపంగా అంటే వాళ్ళు అలిగి దాన్ని పెట్టుకొని మనసులో పెట్టుకొని 10 రోజులు ఉంటారు. దిగులు పడిపోయి కళ్ళ కిందంతా డార్క్ సర్కిల్స్ వచ్చేసి ఇలా అనమాట. అలాంటి వాళ్ళకి నేను మరి పరిష్కారం చాలా ఈజీగా చెప్తాను.
ఆ!
పెద్ద పెద్ద డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి చెప్పలేకపోయినా కానీ నేను అదే అంటాను, మనిషికి ఎక్స్పోజర్ ఉన్నప్పుడు మన ప్రాబ్లం చాలా చిన్నది అనిపిస్తుంది.
యెస్.
లేదు అంటే మన ఇంట్లో హస్బెండ్ ఒక చిన్న మాటన్నా, అత్తగారు ఒక చిన్న మాటన్నా అది ఓర్చుకోలేం మనం.
హ్మ్. అవును.
అది సహజం. అదే కూతురు, కొడుకు అంటే దులిపేసుకొని వెళ్ళిపోతాము.
హ్మ్.
కానీ వాళ్ళంటే మనం అసలు ఒప్పుకోలేమన్నమాట.
యెస్.
ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తారు లక్ష్మి. ఎందుకు అడుగుతానంటే నాకు పిగ్మెంటేషన్కి చాలామంది వస్తారు ట్రీట్మెంట్కి.
అవును. ఆ!
వాళ్ళ పిగ్మెంటేషన్ చూడంగానే నాకు నార్మల్గా వచ్చిన పిగ్మెంటేషన్ అనిపించదు.
ఆ!
ప్లస్ వాళ్ళ ఫేస్ చూస్తే తెలిసిపోతుంది కదా వీళ్ళు ఎలా మూడ్లో ఉన్నారని. ఏమ్మా ఎక్కువ ఆలోచిస్తారా అంటే ఫస్ట్ వాళ్ళు చెప్పరు, తన హస్బెండ్ చెప్తారు, అవునండి అసలు నిద్ర కూడా పోదు అనేసి.
అంటే ఈ పిగ్మెంటేషన్‌కి, స్ట్రెస్‌కి హ్మ్.
మరి తప్పకుండా కదా, ఎవరికైతే ఎక్కువ స్ట్రెస్ అండ్ టెన్షన్ ఉంటుందో, నైట్ నిద్రపోరో, డిప్రెషన్లో ఉన్నారో వాళ్ళకి పిగ్మెంటేషన్ వదలదు, చాలా ఎక్కువగా అయిపోతుంది లక్ష్మి.
హ్మ్. ఓహ్!
సో ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు వాళ్ళు ఓపెన్ అప్ అవుతారనమాట. అప్పుడు చిన్న సలహాలు ఇస్తాను. ఏదో దేవుడి దయవలన కొంచెం సాఫ్ట్గా మాట్లాడతాను కాబట్టి పాపం వింటారు.
హ్మ్.
అలానే టీనేజర్స్ కూడా అమ్మ ఫుడ్ చాలా తినరు వాళ్ళు.
హ్మ్.
మా ఇష్టం లేదు, మాకు ఇష్టం లేదు, మాకు ఇష్టమైనవే తింటామంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళని కూడా నేను చాలా బాగా కన్విన్స్ చేస్తాను లక్ష్మి.
హ్మ్.
అది నా గొప్ప అని చెప్పను కానీ నన్ను నేను అంటే అట్లా చెప్పే విధంగా మౌల్డ్ చేసుకున్నాను.
అవును.
వాళ్ళు ఒక పింపుల్ ట్రీట్మెంట్కి వచ్చిన అమ్మాయి నా ఇష్టం వచ్చినవి తింటాను, నాకు పింపుల్స్ తగ్గాలి అంటే ఎలా తగ్గుతాయి?
<chuckles>
పీసీఓడి ఉంది ఒక అమ్మాయికి, తను చాలా వెయిట్ ఉంది, కొంచెం బరువు తగ్గాలి, కొంచెం లైఫ్ స్టైల్ మార్చుకొని డైట్ మార్చుకునిందంటే పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది తనకు.
హ్మ్.
కానీ అమ్మ చెప్తే వినదు, నేను చెప్తే వింటారనమాట.
హ్మ్.
ఇలా ఇలా కొంచెం వాళ్ళని సర్ది చెప్తానన్నమాట, వింటారు మా చక్కగా. మెయిన్ ఏంటంటే నాకు కూడా వాళ్ళు విని వాళ్ళ ప్రాబ్లం తగ్గింది అంటే చాలా సంతోషంగా ఉంటుంది లక్ష్మి.
లైఫ్‌లో చాలా ఇష్టం ఇది. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఈ మూమెంట్. ఇంకా never ever forget this moment అంటే ఎప్పుడు గుర్తు తెచ్చుకున్నా ఒక బ్లష్ వస్తది అంటే?
<laughs> బ్లష్ ఏమో కానీ హ్యాపీ మూమెంట్ అంటే లక్ష్మి, మా బాబు పుట్టింది. ఫస్ట్ బాబుని అలా చూసినప్పుడు, నా ప్రతిరూపం అనుకున్నప్పుడు, వాడి మొహం చూసినప్పుడు అది ఆ సంతోషాన్ని నేను మాటలతో వర్ణించలేను.
<chuckles> హ్మ్.
అంటే పాప పుట్టినప్పుడు లేదా అంటే అది సెకండ్ టైం కదా, ఫస్ట్ టైం కాబట్టి అది చాలా మెమరబుల్ ఎక్స్పీరియన్స్ అనమాట.
<chuckles> అవును. అవును.
స్వీట్ మెమరీస్ అనేవి నా మ్యారీడ్ లైఫ్లో చాలా తక్కువ.
హ్మ్.
కానీ నేను ఎప్పుడూ వాటిని గుర్తు తెచ్చుకుని బ్యాడ్ మెమరీస్ని గుర్తు తెచ్చుకోను.
హ్మ్.
మీరు బ్లష్ అయ్యేటట్టు అంటున్నారు కదా, అలా ఏం లేదు. కానీ కొంతమంది క్లయింట్స్ వచ్చి మీరు గాడెస్ మేడం, మీరు నిజంగా అపర లలితాదేవి లాగున్నారు, మా ప్రాబ్లం పోయింది అని చెప్పినప్పుడు కొంచెం కొంచెం కాదు చాలా సంతోషం అనిపిస్తుంది.
<chuckles> ఆహాహా.
ఇది నా ప్లస్ పాయింట్ కదా అంటే గర్వం అని చెప్పను కానీ హ్యాపీగా అనిపిస్తుంది మా.
హ్మ్. యెస్.
సో అదే చెప్తుంటాను నా పిల్లలకు కూడా, నాన్న మనం ఇంతవరకు ఇలా నెట్టుకొచ్చాము, ఫ్యూచర్లో నేనున్నా లేకపోయినా బ్యాడ్ నేమ్ మాత్రం తీసుకురావద్దు. ఇలానే జరపండి. మనల్ని చాలా నమ్ముతున్నారు.
హ్మ్.
అంటే అందరినీ అని చెప్పనమ్మా, చాలా నా దగ్గరకు వచ్చేవాళ్ళు నమ్మే కదా వస్తున్నారు.
అవును.
సో వీళ్ళ ట్రస్ట్ మనం పోగొట్టుకోకూడదు.
యెస్.
తెచ్చుకోవాలి కానీ పోగొట్టుకోవద్దు.
హ్మ్.
మీరు కూడా నా అంత సిన్సియర్గానే చెయ్యాలి అని చెప్తానన్నమాట.
యెస్. అయితే బ్యూటీ ట్రీట్మెంట్స్ అనగానే, కాస్మెటిక్ సంబంధించినవి లేదా వెయిట్ లాస్ సంబంధించిన ట్రీట్మెంట్స్ అనగానే సో, చాలా కాస్ట్ ఉంటాయి. ఎక్కువ సిట్టింగ్స్‌కి వెళ్ళాల్సి ఉంటుంది అని ఉంటుంది. మళ్ళీ అవి ఏమి తగ్గినట్లే తగ్గి మళ్ళీ వస్తూ ఉంటాయి అనేది ఒకటుంటుంది.
అవును.
సో, బయట వాటికి మీ దగ్గర ఉన్న వాటికి ఏంటి తేడా?
అట్లా కంపేర్ చేయను కానీ లక్ష్మి, నేను ఒక మాట చెప్తాను మా ఇక్కడ. మా ఎవరి ఓన్ స్టైల్లో వాళ్ళవి ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఎప్పుడు కూడా పక్కన వాళ్ళు ఇలా చేస్తున్నారు, మేము ఇలా చేస్తున్నామని కంపేర్ చేసి చెప్పను నేను.
హ్మ్.
ఎవరైనా మాట్లాడుతుంటే కూడా కట్ చేస్తాను. ఎందుకంటే ఎవరి ఓన్ స్టైల్ వాళ్ళది.
హ్మ్.
లక్ష్మి, ఇప్పుడు హైదరాబాద్లో కొన్ని వేల క్లినిక్స్ ఉన్నాయి, లేదా లక్ష క్లినిక్స్ ఉన్నాయి అనుకుందాము.
హ్మ్.
అందరూ ఒకేలా చేస్తారా? వేరే వేరే దగ్గర ట్రీట్మెంట్స్ నేర్చుకొని వస్తారు.
హ్మ్.
యుఎస్లో, యూకేలో, ఆస్ట్రేలియాలో ఎక్కడెక్కడో నేర్చుకొని వస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఒక మనిషి నేను ఒక నెల రోజుల్లో 15 కేజీలు మిమ్మల్ని తగ్గిస్తాను అంటే నమ్మడానికి అంత తెలివి తక్కువగా ఎందుకు ఉండాలి మనం?
హ్మ్.
మీరు చెప్పండి, మీరైతే వెళ్తారా? అవేర్నెస్ ఉండొద్దమ్మా.
హ్మ్.
పోనీ 15 కేజీలు మీరు తగ్గారు, హెల్దీగా ఎలా తగ్గుతారు?
అవును.
అంత ఆశ ఎందుకు లక్ష్మి మనుషులకి చెప్పండి? ఇప్పుడు మీరు 1,00,000 రూపాయలు కట్టారా, 10,000 కట్టారా, 1000 రూపాయలు కట్టారా అనేది తర్వాత విషయము.
హ్మ్.
ఇప్పుడు నేనే చెప్తాను, మిమ్మల్ని నెల రోజుల్లో నేను 15 కేజీలు తగ్గిస్తానమ్మా, నేను 15,000 తీసుకుంటానని చెప్పాను.
హ్మ్.
వచ్చేస్తారు లక్షల మంది.
అవును.
నిజంగా జరుగుతుందా? జరగదమ్మా.
హుహు.
ఎలా తగ్గుతారు? మీరు రోజుకి 600-700 క్యాలరీస్ ఫుడ్ తింటే కూడా ఒక 10 డేస్ తర్వాత మీరేం పెద్ద వెయిట్ తగ్గరు.
అవును.
మ్యాక్సిమం 7-8 కేజీస్ తగ్గుతారు, లేదా 10 కేజీస్ తగ్గుతారు. అది కూడా లక్ష్మి మీరు ఎలా అయిపోతారు? 7 లాగా అయిపోతారు.
అవును.
బుగ్గలన్నీ పీక్కుపోయి స్కిన్ అంతా లూజ్ అయిపోయేసి నీరసంగా మంచానికి అతుక్కొని ఉంటారు. ఇలా అవసరమా తగ్గాల్సిన అవసరము?
హ్మ్.
సో ఎప్పుడైనా సరే కొంచెం ఆలోచించాలిమ్మా. ఎలా అంటే నెలకు ఒక 1.5-2 కేజీలు తగ్గడం మంచిది, హెల్తీగా తగ్గడం.
హ్మ్.
సంవత్సరం రోజులు మీరు గోల్ పెట్టుకోండి, 24 నుంచి 25 కేజీలు తగ్గొచ్చు. అది మంచిదా? నెలలో 15 రోజులు 15 కేజీలు తగ్గి 2 మంత్స్ తర్వాత ఇంకో 20 కేజీలు పెరగడం మంచిదా?
అవును. యెస్.
నేను ఇది చెప్తానమ్మా. ఇప్పుడు వాళ్ళు చెప్పారు, వాళ్ళ బిజినెస్ కోసం వాళ్ళు చెప్పారు.
హ్మ్.
మనం ఎలా వెళ్ళాలి? మనం ఎందుకు వెళ్ళాలి?
హ్మ్.
నిజంగా తగ్గే వాళ్ళు ఉంటే అలా తగ్గించే పని అయితే ప్రపంచంలో ఇంతమంది లావుగా ఉన్న వాళ్ళు ఉంటారా?
హ్మ్.
అంతెందుకు లక్ష్మి, ఇంకొక విషయం చెప్తాను ఇక్కడ. మీకు టిప్స్ వస్తున్నాయి ఈ యూట్యూబ్స్లో, ఛానల్స్లో, ప్రతి ఒక్కళ్ళు టిప్ చెప్పేవాళ్ళే.
హ్మ్. అవును.
వాళ్ళు ప్రొఫెషనల్సా కాదా అనేది ఎవరికి తెలియదు.
ఇన్
స్మార్ట్గా రెడీ అయి ఉంటే ఒక 20 ఏళ్ళ అమ్మాయి టిప్ చెప్తే కూడా దాన్ని ఫాలో అవుతూ ఉన్నారు,
సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు డైటీషియన్‌లు, న్యూట్రిషనిస్ట్‌లు అయిపోయారు.
అయిపోయారు. మేము 2 సంవత్సరాలు చదివామ్మా దాని గురించి, న్యూట్రిషన్ గురించి, క్లినికల్ థెరప్యూటిక్ న్యూట్రిషన్ అని చేసాం మేము అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేంటి, ఊరికే ఒక బుక్ చదివితే కూడా టిప్స్ తెలుస్తూ ఉన్నాయి.
అవును.
సో ఎవరు చెప్పినా నమ్మేస్తారా?
హ్మ్.
మీకు ఒక క్వాలిఫికేషన్ అవసరం లేదా?
హ్మ్.
ఎక్స్పీరియన్స్ అవసరం లేదా?
యెస్.
మరి ఇది ఎవరి తప్పంటారు లక్ష్మి?
మన తప్పే.
కదా!
హ్మ్.
నేను అదే చెప్తాను. కొంతమంది నా దగ్గరికి వచ్చి కూడా కంప్లైంట్ చేస్తుంటారు, పలానా దగ్గరికి వెళ్ళాం మేడం, ఇలా చెప్పనే లేదు, వాళ్ళ దగ్గర మీరు 15 నిమిషాలు టైం తీసుకుంటారు, అసలు వాళ్ళు 2-3 నిమిషాల్లో పంపించేస్తారు అంటే ఎవరి ఓన్ స్టైల్ అది, వాళ్ళని తప్పని మనం అనుకోలేము.
అవును.
మీరు డబ్బులు కట్టే ముందు మీరు కనుక్కోవాలి. ఇకపోతే మీరు అడిగారు, మేము అసలు ఎవరిని ఇదిగో ఇలా ఫుల్ సిట్టింగ్స్ తీసుకొని చేరండి అని చెప్పమ్మా.
హ్మ్.
ఒకసారి చూడండి, తర్వాతే మీరు కమిట్ అవ్వండి అని చెప్తాము. అది కూడా అది నేను స్కిన్ ట్రీట్మెంట్స్కి, ఒబేసిటీకి అసలు మిషన్స్ గిషన్స్ తీసేసాను, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది.
హ్మ్.
ఎందుకు తీసేసానంటే దానివల్ల పెద్ద ఉపయోగాలు లేవని తీసేసాను.
హ్మ్.
నేను ఏది చదివినా ఏది చేసినా డీప్గా వెళ్ళిపోతాను.
హ్మ్.
నాకు తెలిసింది ఏంటంటే కంటి తుడుపు చర్యలు అవన్నీ.
హ్మ్.
సో మిషన్లో తీసేసి ఓన్లీ డైట్ చెప్తానమ్మా.
హ్మ్.
నా ఒక 2-3 ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎందుకంటే నీరసం రాకుండా ఒక ప్రోటీన్ ఇస్తాను వాళ్ళ, అది కూడా పెద్ద కాస్ట్లీ ఉండదు లక్ష్మి, నాది చాలా చీప్ ట్రీట్మెంట్స్ అనుకుంటారు, నావి కూడా చాలా కాస్ట్లీ అని. సో నెలకి ఒక 3000 అంతే, మీకు ఇక్కడ ఫ్రాంక్గా చెప్తున్నాను నేను, 3000 3500 అవుతుంది నాకు. మంచి డైట్ సజెస్ట్ చేస్తాను మా, వాళ్ళకి నీరసం ఉండదు, ఒక జుట్టు కూడా రాలదు, స్కిన్లో గ్లో పోదు, హెల్దీగా తగ్గుతారు. కానీ 1.5 నుంచి 2 కేజీలు మాత్రమే తగ్గుతారు నేను చెప్పినట్టు విన్నారు అంటే.
అదే హెల్తీ వెయిట్ లాస్ అవ్వడం. హ్మ్.
నేను ఎప్పుడు చెప్తాను మా, నేను కొంతమంది అంటారు మేడం ఎంత కావాలన్నా ఇస్తాము, మాకు ఒక 2 నెలల్లో రిజల్ట్ రావాలంటే అసలు మీరు రానే వద్దమ్మా నా దగ్గరికి అని చెప్తాను. అంత ఫ్రాంక్గా చెప్తాను మా నేను, ఏదైనా అంతే. ఇక మీరన్నారు నిలుస్తుందా పర్మనెంట్గా అంటే, మనమేం దేవతలం కాదు మా, ఒకసారి బాగా అయిపోయిన తర్వాత అలానే మెయింటైన్ చేయడానికి ప్రతి ఒక్కటి ఎక్కడం తగ్గడం ఉంటుంది కదా, మెయింటెనెన్స్ అవసరం.
యెస్. హ్మ్.
అది దేని నుంచి వస్తుంది? ఫుడ్ నుంచి వస్తుంది. మీకు ఒక పిగ్మెంటేషన్ ఉంది, పింపుల్స్ రాకుండా ఉండాలి, హెయిర్ లాస్ లేకుండా, హెయిర్ లాస్కి ఇక్కడ కొంచెం పక్కన పెడదాము, బరువు పెరగకుండా ఉండాలి, సో గ్లో ఉండాలి అంటే 4 నెలలు మీరు ప్రోడక్ట్స్ వాడి ట్రీట్మెంట్ తీసుకొని తర్వాత వదిలేసి ఎండలో తిరిగి సరిగ్గా నిద్రపోకుండా మంచి డైట్ తీసుకోకుండా ఉంటే మళ్ళీ 4-5 నెలలకు మళ్ళీ మీరు మామూలు అయిపోతారు.
హ్మ్. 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 ఆహా! యెస్.
అంతేకాని ఇవి అద్భుతంగా అన్ని నెలలు ఊరికే ఎలా పనిచేస్తాయి? సో నేనేం చెప్తానంటే, ఒక పిగ్మెంటేషన్కి ఒక అమ్మాయి వచ్చింది, ఒక లేడీ వచ్చింది, 4 నెలలు నావి వాడండి మా, అంటే 4 టైమ్స్ వాడండి, తర్వాత మీరు ఇన్ని ప్రోడక్ట్స్ ఒక 4-5 ఇస్తాను కదా, ఇన్ని వద్దు, ఒకటే వాడండి, అది కూడా రోజు వద్దు, వారానికి 2-3 సార్లే మెయింటెనెన్స్కి వాడండి, చక్కగా ఇలానే స్మార్ట్గా ఉంటారని చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పెద్ద కష్టం కాదు కదా, ఎవరమైనా ఒక ఎండకు తిరుగుతాము, ఒక గాలికి తిరుగుతాము. అది లక్ష్మి నేనైతే అట్లా చెప్పేస్తాను మా, ఇష్టం ఉంటే తీసుకుంటారు లేదా వెళ్ళిపోతారు. నా కన్సల్టేషన్ కూడా చాలా తక్కువ ఉంటుంది, కనీసం ఒక 12 సంవత్సరాల నుంచి అదే కన్సల్టేషన్ నాది.
యెస్. <chuckles>
కన్సల్టేషన్ కాదు మా, నాకు ఎలా అనిపిస్తుంది అంటే నా వల్ల కొంతమంది బాగుపడ్డారు అంటే అది నాకు క్రెడిట్.
అవును.
సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. గుండెల మీద చేయి పెట్టుకొని నిద్రపోతాను నేను. ఈరోజు ఇంతమందిని చూశాను. అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు నెక్స్ట్ మంత్ వస్తారు, లేదా 1.5 మంత్ తర్వాత వస్తారు. వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తారు, మేడం ఇంత బాగుంది అంత బాగుంది అంటే ఆ రోజు ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది, ఆకాశంలో ఉంటాను అలా అన్నమాట.
హ్మ్. <laughs> అంతేగా. ఖచ్చితమైన రిజల్ట్ వచ్చినప్పుడు.
అవును, అంత సంతోషం ఇంకా నాకు ఏది రాదు.
యెస్.
కాకపోతే నా ఫ్యామిలీ లైఫ్ చాలా ఎంజాయ్ చేస్తాను మా.
హ్మ్.
సో బాబు పెళ్ళైపోయింది, నాకు ఒక బుజ్జి మనవరాలుంది. సో స్నిగ్గికి పెళ్ళైపోయింది.
<laughs>
మేమందరం ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఫ్రెండ్ సర్కిల్ బాగుంది, కజిన్స్, మా వారి వైపు కజిన్స్, నా కజిన్స్ అందరం బాగుంటాం, ఫంక్షన్స్ జరుపుకుంటుంటాము, అంతా చాలా బాగుంటాం.
యెస్.
<laughs>
బట్ పోస్ట్ డెలివరీ చాలామంది వెయిట్ పెరుగుతూ ఉంటారు. దాన్ని తగ్గించుకోవడం ఇంకా టఫ్ జాబ్ అంటారు.
అంటే అప్పుడు ఫీడింగ్ ఉంటుంది కదమ్మా.
హ్మ్.
ఫీడింగ్ ఉన్నప్పుడు అమ్మలు తినాలంటారు. పాపం ఎవరైనా కానీ పెద్దవాళ్ళు వచ్చి ఉంటారు ఆ టైంలో చాలామందికి.
హ్మ్.
ఆ పాపకు కొంచెం అవగాహన ఉండి కొంచెం తిన్నా కానీ ఇద్దరిమైన తినాలి అని చెప్పేసి ఆ పాపకు ఒక 1015 క్యాలరీస్, 100 క్యాలరీస్ ఫుడ్ ఎక్కువ ఇచ్చారనుకోండి, ఆల్రెడీ ప్రెగ్నెన్సీలో బరువు పెరిగి ఉంటుంది తను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళా 1500 క్యాలరీస్ ఎక్కువ తీసుకుంటే ఇంక బరువు ఎలా తగ్గాలి ఆ పాప?
హ్మ్.
1 ఇయర్ అయ్యేటప్పటికి 1 ఇయర్ వరకు ఫీడింగ్ ఇస్తున్నారు చాలామంది. ఒక 10-15 కేజీలు మళ్ళీ పెరుగుంటుంది. అదంతా ఎప్పటికి తగ్గాలి?
హుహు.
సో అవగాహన ఉంటే ప్రోటీన్స్ ఎక్కువ చేసుకునేసి క్యాలరీస్ తగ్గించుకొని టోటల్ క్యాలరీస్ ప్రోటీన్స్ దాంట్లో ఎక్కువ ఉండేలా చూసుకుంటే అంత బరువు పెరగరమ్మా. కానీ పాపం ఈ నాలెడ్జ్ ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఉన్నా కానీ పెద్దవాళ్ళు వినరు, తినాల్సిందే అంటారు.
హ్మ్. తినాలి తినాలని చెప్పి.
ఒకవేళ పాలు తగ్గిపోతే నువ్వు తినలేదు, నీ బిడ్డకు పాలు తగ్గిపోయాయంటే అదొక గిల్టీ ఫీలింగ్ వస్తుంది.
ఆ!
ఓహో అనేసి ఎవరమైనా కానీ ఏంటంటే టకటకటక తినేస్తాం ఫుడ్. అందుకని కష్టమైపోతుందమ్మా. లేకపోతే ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మళ్ళీ నార్మల్ వెయిట్కి రావాలి. మేమందరం వచ్చేసాంగా బాగానే.
యెస్. <laughs>
ఇప్పుడు ఏంటంటే రిచ్ ఫుడ్ తింటున్నారు, కొంచెం దాంట్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అవగాహన ఎక్కువైపోయి ఇంకా ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారు.
అవును.
దానివల్ల ప్రాబ్లం అనిపిస్తుంది, చాలా కష్టం అనిపిస్తుంది.
తగ్గడం అనేది ఇంకా కష్టం. డైట్స్ పాటిస్తే తగ్గుతారు తర్వాత అయినా గాని.
అవును, తప్పకుండా అమ్మా.
ఆ!
ఇప్పుడు బరువు తగ్గడం అనేది కూడా అందరూ ఒకలాగా తగ్గరు లక్ష్మి.
హ్మ్.
అంటే వాత పిత్త కఫ ప్రకృతులు ఉన్నాయి కదా, దాన్ని బట్టి కూడా మనం చూసుకోవాలి.
హ్మ్.
దాన్ని బట్టి కూడా నేను డైట్ ఇస్తాను కొంతమందికి.
హ్మ్.
చేంజ్ నేను వేదిక్ న్యూట్రిషన్ చేశాను మా.
అవును.
సో దాని మీద కూడా నేను డైట్ చెప్తానన్నమాట. ప్లస్ మన బ్లడ్ గ్రూప్ని బట్టి కూడా డైట్ చెప్తాను.
హ్మ్.
సో ఒక నెల చూస్తాను, తగ్గడం లేదనుకోండి మార్చేస్తాను కంప్లీట్గా డైట్ ప్యాటర్న్ అనమాట.
ఓకే.
సో ఇట్లా తగ్గరు అనే క్వశ్చన్ లేదు మా. నేను చెప్పింది చెప్పినట్టు చేశారు అంటే, అంటే నా డైట్ స్పెషాలిటీ అని చెప్పను, కానీ నేనే ఫుడ్ చాలా ఎంజాయ్ చేస్తాను లక్ష్మి.
హ్మ్. హ్మ్.
సో నా క్లయింట్స్ కూడా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తగ్గాలనుకుంటాను నేను. అంతేకాని ఒక ఇడ్లీ తిను, అన్ని నీళ్లు తాగు, సాంబార్ నీళ్లు తాగు, అంత ఒక పుల్కా తిను అంటే ఎవరైనా తగ్గుతారు కదా.
హ్మ్. అవును. తగ్గుతారు. తగ్గాక క్రేవింగ్స్ ఇంకెక్కువ.
తర్వాత ఏంటి పరిస్థితి?